ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము పదకొండు వ్యాసచింత శ్లోకము ఎనభై రెండు భావము. అలా అడుగుతున్న శౌనకాది మునీంద్రులతో సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. మూడో యుగమైన ద్వాపరం పూర్తి అవుతున్న సమయంలో ఉపరిచర వసువు వీర్యం వల్ల ఉద్భవించి వాసవి అనబడే సత్యవతికి పరాశరుని వల్ల నారాయణాంశతో వేదవ్యాసుడు జన్మించాడు. ఒకనాడు ఆయన బదరికాశ్రమంలో సరస్వతీ నదిలో స్నానాది నిత్యకృత్యాలు పూర్తి చేసుకుని శుచి అయి సూర్యోదయ సమయంలో ఏకాంత స్థలంలో ఒంటరిగా కూర్చున్నాడు. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఆ మహర్షి అవ్యక్తమైన కాలవేగానికి లోకంలో యుగధర్మాలు సాంకర్యం పొందుతాయని, పాంచభౌతిక శరీరాలకు శక్తి సన్నగిల్లుతుందని, మానవులు సారహీనులు, ధైర్యరహితులు, మందబుద్ధులు, అల్పాయుష్కులు, దుర్బలులు అవుతారని తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. అన్ని వర్ణాలకి, అన్ని ఆశ్రమాలకి మేలు కలిగించాలనే ఆశయంతో హోత, ఉద్గాత, అధ్వర్యుడు, బ్రహ్మ అనే నలుగురు ఋత్విక్కులచే అనుష్ఠింపదగి ప్రజలకు క్షేమం చేకూర్చే వైదిక కర్మలైన యజ్ఞాలు నిరంతరం అవిచ్ఛిన్నంగా సాగటం కోసం ఒకటిగా ఉన్న వేదాన్ని ఋక్కు, యజస్సు, సామము, అథర్వణము అనే నాలుగు వేదాలుగా విభజించాడు. ఇతిహాస పురాణాలన్నీ కలిపి పంచమ వేదంగా పేర్కొన్నాడు. శ్లోకము ఎనభై మూడు. పైలుడు ఋగ్వేదాన్ని చదవటం మొదలుపెట్టాడు. జైమిని సామవేదం చదవసాగాడు. వైశంపాయనుడు యజుర్వేదాన్ని అధ్యయనం చేయటం మొదలుపెట్టాడు. సుమంతుడు అథర్వణ వేదాన్ని ఆరంభించాడు. మా తండ్రిగారైన రోమహర్షణుడు పట్టుదలతో సమస్త పురాణాలు, ఇతిహాసాలు పఠించటం ప్రారంభించాడు. ఇలా తాము నేర్చుకున్న వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఆ తపోధనులు తమ శిష్యులకు వేరువేరుగా విభజించి చెప్పారు. ఆ శిష్యులందరూ తమ తమ శిష్యులకు అనేక విధాలుగా ఉపదేశించారు. అలా వేదం భూమి మీద అనేక శాఖలతో బ్రాహ్మణ సమాజంలో ప్రకాశించింది. శ్లోకం ఎనభై నాలుగు. ఈ విధంగా వేదములు విభజింపబడి మందబుద్ధులైన మానవులచే పఠింపబడుతూ ఉన్నాయి. బ్రహ్మ బంధువులు, స్త్రీలు, శూద్రులు వేద శ్రవణానికి సమర్థులు కారు కనుక సామాన్యులందరికీ క్షేమం కలగాలని దీనవత్సలుడైన వ్యాస భగవానుడు మహాభారతాన్ని రచించాడు. అయినప్పటికీ విశ్వశ్రేయస్సు కోసం తాను చేసిన కృషిలో ఆయన హృదయం సంతృష్టి చెందలేదు. అందువల్ల ఆ మహర్షి సరస్వతీ నదీ తీరంలో ఏకాంతంగా కూర్చుండి తన అసంతుష్టికి కారణం ఏమిటా అని ఆలోచించసాగాడు. శ్లోకము ఎనభై ఐదు.
దీక్ష చేపట్టిన వాడినై వేదాలను విభజించాను, అగ్నులను అర్చించాను, ఆచార్యులను గౌరవించాను, శాస్త్రోక్తాలైన కర్మలన్నీ ఏమాత్రం లోపం లేకుండా నడుపుతున్నాను. వేదాల్లోని అర్థాన్నంతా మహాభారత రూపంలో వెల్లడించాను. ఈ రూపంగా స్త్రీలు శూద్రాదులు సహితం తమ తమ ధర్మకర్మలు గుర్తించేటట్లు చేశాను. ఇంత చేసినా ఎందుకో కాని నా అంతరాత్మకు సంతోషం కలగటం లేదు. నా మనస్సులో ఉన్న పరమేశ్వరుడు సంతుష్టుడు కానట్లే తోస్తున్నది. కారణమేమిటో అన్నీ చేశాను కాని హరికి, హరిభక్తులైన పరమహంసలకు అత్యంత ప్రియమైన భాగవత స్వరూపాన్ని చెప్పటం మాత్రం మర్చిపోయాను. ఎంత పొరపాటు చేశాను, ఎంత తెలివి తక్కువ పని చేశాను, ఎంతటి విస్మృతి పాలయ్యాను అని వ్యాసమహర్షి విచారిస్తూ కూర్చున్నాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.